Hello, I'm Doctor Rukesh, consultant pediatrician from Paramitha Hospital. So today ఈరోజు మనం డైపర్ ర్యాష్ గురించి ఒక చిన్న వీడియో ద్వారా తెలుసుకుందాం. డైపర్ ర్యాష్ అంటే ఎప్పుడైతే new born babies, 1 year లో బేబీస్కి డైపర్స్ వేసినప్పుడు ఏదైతే మనం రెడ్నెస్, చర్మం మోషన్ వెళ్ళే ఏరియాలో కానీ టాయిలెట్ వెళ్ళే ఏరియాలో కానీ చర్మం రెడ్గా అవ్వడము, స్కిన్ డ్యామేజ్ అయిపోవడం లాంటివి చూస్తూ ఉంటాం. సో దీన్నే మనం డైపర్ ర్యాష్ అంటాం. ఈ డైపర్ ర్యాష్ రావడానికి కారణాలు ఏమిటి అంటే మెయిన్గా డైపర్ ఎక్కువసేపు వెట్గా ఉన్న డైపర్ అలాగే ఉండిపోవడం వల్ల ర్యాష్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ దీంతో పాటు బేబీ మోషన్ వెళ్ళినప్పుడు కానీ యూరిన్ వెళ్ళినప్పుడు కానీ అలాగే ఉండిపోవడం వల్ల ఎంత ఎక్కువసేపు ఉంటే అంత ఎక్కువ ర్యాష్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ దీంతో పాటు ఓవర్ టైట్ డైపర్స్ అంటే ఏరేషన్, గాలి వెళ్లకుండా టైట్గా డైపర్స్ వేసేసినప్పుడు ఈ ర్యాషెస్ అనేవి మనం ఎక్కువగా చూస్తాం. ప్లస్ ఏదన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ కూడా బేబీకి, లేదంటే ఏదన్నా చిన్న బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా ఇలా ర్యాషెస్ అనేవి మనం బేబీస్లో చూస్తూ ఉంటాం. ఇలాంటి డైపర్ ర్యాష్ వచ్చినప్పుడు, డైపర్ ర్యాష్ అనేది ఆల్మోస్ట్ ఎవ్రీ బేబీలో at one point of the time will be seeing. So ఇలా ర్యాషెస్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఆ ర్యాష్ తగ్గడానికి పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, సో మొదటిగా బేబీకి ఎప్పుడైతే డైపర్ ర్యాష్ వస్తుందో ఆ ర్యాష్ ఉన్నప్పుడు మనము మైల్డ్ సోప్ అండ్ వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా వెట్ వైప్స్ యూజ్ చేసినట్టయితే స్కిన్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయినట్టు అవుతుంది. సో అందుకనే వెట్ వైప్స్ అనేది అవాయిడ్ చేయాలి. ప్లస్ అలా మైల్డ్ సోప్ అండ్ వాటర్తో ట్యాప్ చేయడం, క్లీన్ చేయడం చేసుకోవాలి. ప్లస్ ఆ ర్యాష్ తగ్గేంత వరకు డ్రైగా ఉంచాలి స్కిన్, గాలి ఆడేలాగా. ఎంత స్కిన్ డ్రైగా ఉంటే అంత తొందరగా ఈ డైపర్ ర్యాష్ అనేది క్యూర్ అవుతుంది. ప్లస్ దీంతో పాటు డైపర్ ర్యాష్ క్రీమ్స్ ఏవైతే మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయో, so as per paediatrician suggestion మీరు మంచి డైపర్ rash cream ఒక లేయర్ లాగా పెట్టి ఫ్రీక్వెంట్గా అప్లై చేయడం వలన ఆ డైపర్ ర్యాష్ అనేది మనకు తొందరగా క్యూర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలా పిల్లలు డైపర్ ర్యాష్తో ఎఫెక్ట్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, baby especially new born baby లేదా 6 మంత్స్లో బేబీస్ ఎప్పుడైతే స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుందో అప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, డైపర్ ఫ్రీక్వెంట్గా every 2 hours, suppose 3 hours wet అయింది అనిపిస్తే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ డైపర్ని చేంజ్ చేసుకున్నట్టయితే అది ర్యాష్ అవ్వకుండా ఉంటుంది. ప్లస్ ఫ్రీక్వెంట్గా డైపర్ తీసినప్పుడల్లా బేబీ మోషన్ వెళ్ళినప్పుడు లేదా యూరిన్ వెళ్ళినప్పుడు వెట్ వైప్స్ యూజ్ చేసి స్కిన్ని డ్యామేజ్ చేయకుండా మనము వాటర్ అండ్ మైల్డ్ సోప్ తోటి మైల్డ్గా ప్రెషర్ అప్లై చేసి క్లీన్ చేసినట్టయితే ఎక్కువ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే baby diaper rash నుంచి ప్రివెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. Thank you for watching this video.